పేదలకు విద్య, వైద్యం సంతృప్తిగా అందించడమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేస్తుందని, అదేవిధంగా సంక్షేమ పథకాలన్నీ గడప వద్దకే సంక్షేమాన్ని అందించిన ఘనత జగనన్న ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకోవాలని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. ఆదివారం అనంతసాగరం మండలం యాకర్లపాడు, ఎగువపల్లి, గుడిగుంట, చిలకలమర్రి గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక నాయకులతో కలిసి ఇంటింట ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరించి గడిచిన యాభై ఎనిమిది నెలల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి సంక్షేమ పథకాలను గురించి వివరించి మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్నను ఆశీర్వదించాలని కోరారు. అనంతరం ప్రచార రథంపై నుండి ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మాట్లాడుతూ గతంలో తనకు అత్యల్ప మెజార్టీ వచ్చిందని, ఈ దఫా అత్యధిక మెజార్టీ వచ్చేలాగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరారు.
పెన్షన్ తీసుకోవడానికి ఈరోజు ఎంతో అవస్థపడతా ఉన్నాం. ప్రతి దగ్గర మళ్ళీ నడిచి నడిచిపోవాల్సి వస్తుంది. ఆ లోకేష్ మన వాళ్ళ యువ నాయకుడు ఒక మాట చెప్పారు, మీ అందరు గమనించారు లేదో టీవీలో చూశారు. ఆయన వచ్చేదంట, ఆయన వస్తే వాళ్ళ కౌన్సిలర్ ఇస్తేనే పెన్షన్ వస్తుందంట. ఆయనకి మీరు మళ్ళీ సలాంలు కొడితే అప్పుడు మళ్ళీ మీకు పెన్షన్ వస్తుందని చెప్పి ఇప్పుడే హెచ్చరిస్తా ఉన్నాను. ఇవన్నీ గమనించి తప్పకుండా ఈ వచ్చే మే పదమూడు మీ అందరికీ రెండు ఓటు హక్కులు ఉన్నాయమ్మా, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. తప్పకుండా మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ ఎమ్మెల్యే కానీ మన ఎంపీ కానీ విజయసాయి రెడ్డి గారు, విజయసాయి రెడ్డి కూడా నంబర్ టూ ముఖ్యమంత్రి తర్వాత విజయసాయి రెడ్డి గారు ఎంత ముఖ్యమో మన పార్టీలో అంత ముఖ్యం. అంటే ఈరోజు నెల్లూరు ఎంపీగా వచ్చి మన ప్రాంతానికి ఎంపీగా వచ్చారంటే రాబోయే రోజుల్లో మనకి ఏం కోరుకున్నా కానీ ఆయన ద్వారా జరుగుతుందని మీ అందరికీ మళ్ళీ మళ్ళీ తెలియపరుస్తున్నాను. అందుకు.